కోలగట్ల శ్రావణి ఆధ్వర్యంలో సోమవారం నాడు ఉదయం 10:30 నిమిషాలకు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాల మేరకు కల్తీ మద్యాన్ని అరికట్టే దిశగా నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ఆధ్వర్యంలో కంటోన్మెంట్ సెయింట్ మేరీస్ స్కూల్ దగ్గర నుండి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీస్ వరకు మహిళా ర్యాలీ నిర్వహించి ఎక్సైజ్ అధికారికి వినతి పత్రం సమర్పించారు. కార్యక్రమానికి భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నాకు తెలుసు అన్న, చెప్పారన్న, ఏది ఏమైనా.
చేస్తున్న యూనిట్ని అవన్నీ కూడా గుర్తించి వాటిని సీజ్ చేయడం జరిగింది. అయితే మా విజయనగరంలో కూడాను రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఒక ఆడబిడ్డ యొక్క తరపున, ప్రతి ఒక్క ఆడబిడ్డ తరపున నేను కోరుకుంటుంది ఏంటంటే, విజయనగరంలో కూడా తనిఖీలు పెట్టండి, ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయండి, ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఒక్క బారు కానీ ప్రతి ఒక్కరిని కూడా గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయమని కూడా కోరుకుంటున్నాం. ఇది మా రిప్రజెంటేషన్.
మేడం మేడం ఇటు చూడాలి ఒకసారి.
ఒకసారి వెళ్ళి తనిఖీలు చేయండి. ఎక్కడైతే నకిలీ ఇది ఉందో, నకిలీ మద్యం ఉందో వాటిని దయించి సీజ్ చేయండి. మా ఆడబిడ్డలందరి భవిష్యత్తు కూడా మీరు కాపాడమని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎక్కడ దర్యాప్తులు అయితే ఇప్పుడు మినిస్టర్, ఎక్సైజ్ మినిస్టర్ గారు చెప్తున్నారు వైఎస్ఆర్సీపీయే దానికి కారణమని. నిజంగా వైఎస్ఆర్సీపీ కారణమైనా సరే అది ఏ ప్రభుత్వం అనేది మీరు అది ఎంత పెద్ద తలకాయ అయినా పర్వాలేదు, నిజంగా అది మా పార్టీ వాళ్ళ వేరే పార్టీ వాళ్ళ అనేది మీరు ఇన్వెస్టిగేట్ చేస్తే మీకు తెలుస్తుంది. మరి ఈరోజు ఒక ఆడబిడ్డకి అండగా, ఆడబిడ్డ భవిష్యత్తు గురించి ఈరోజు మేము మాట్లాడుతున్నాము. నిజంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు బడుల దగ్గర, గుడుల దగ్గర ఒక ఆడబిడ్డకి ఇబ్బంది కలిగే ప్రతి చోట కూడా ఈరోజు ఎన్ని పడితే అన్ని మద్యం షాపులు ఈరోజు ఉన్నాయి, అవన్నీ కూడా రద్దు చేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా సిబిఐ ఎంక్వైరీ కూడా చేపట్టాలని కూడా కోరుకుంటూ దయుంచి మా రిప్రజెంటేషన్ని మీరు స్వీకరిస్తారని ఎక్సైజ్ సిఐ గారికి కూడా మేము ఇచ్చాము. మరి ఒక్కసారి మన మంత్రివర్యులు కూడా దీని గురించి దర్యాప్తులు చేయించాలని కూడా కోరుకుంటూ, మరి నిజంగా మా భవిష్యత్తు బాగుండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పద్ధతులు కూడా మీరు ఒకసారి వాటిని స్వాగతించి వాళ్ళని అమల్లోకి తీసుకొస్తే కూడా బాగుంటుందని కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, భవిష్యత్తులో సంపదను సృష్టిస్తాను అంటే అర్థం ఈరోజు తేటతెల్లం అవుతుంది. ఏ విధంగా అంటే కల్తీ మద్యమం ద్వారా, అక్రమాల ద్వారా, అన్యాయాల ద్వారా వాళ్ళు డబ్బును సంపాదించి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి పెడతాము అన్నది ఈరోజు అందరూ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు లిక్కర్ షాపుల్ని ప్రభుత్వమే నడిపించేది. ఒక టైమింగ్ పెట్టేది, ఒక రేటు దానికి పెట్టి సామాన్యుడికి కానీ చిన్నపిల్లలకు కానీ అందకంట దాన్ని జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా చాకచక్యంగా నడిపించేది ఈ బెల్ట్ షాపులు లేకుండా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో కూడా మేము వైఎస్ఆర్ మహిళా విభాగం తరపున ధర్నాలు చేసాం. ఈ మద్యం వలన బెల్ట్ షాపులు విరివిగా ఉండడం వలన మా ఆడవాళ్ళు అయినా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి రాలేదు. ఇప్పుడు ఈ తురకల చెరువులో ఇటీవల మద్యమే అందుకు ఉదాహరణ. ఇవన్నీ ఎలాగొస్తున్నాయి? మద్యం చంద్రబాబు నాయుడు గారి దురాలోచనే ఈరోజు ఇవన్నీ కూడా తేటతెల్లం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎప్పుడు వస్తుందా అని ఆశతో ఎదురు చూస్తున్నటువంటి రోజు రానే వస్తుందని ఇందుకు నిదర్శనంగా తెలియజేస్తున్నాం.